ప్రతి సంవత్సరం కూడా స్టూడెంట్స్ అందరూ కూడా స్కాలర్షిప్స్ అనేవి అప్లై చేస్తుంటారు. బహుశా మీ మీ కాలేజీలో ఉన్న సార్లు అందరూ కూడా మీకు మీ ఆధారు, మీ క్యాస్టు, మీ ఇన్కము అనేది తెండి, మిగతా డాక్యుమెంట్స్ అన్ని తెండి అనుకోని ప్రతి సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటో తారీఖుకి దాన్ని లాస్ట్ డేట్. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఉంది. రెసిడెన్షియల్ అంటే వేరే స్టేట్లో ఉండి నివాసించి వేరే స్టేట్లో డే స్టడీని కంటిన్యూ చేస్తున్న వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, చాలామంది రెసిడెన్షియల్ సర్టిఫికేటు పెట్టాలి అని అంటున్నారు. కానీ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది విఆర్ఓ త్రూ, ఎంఆర్ఓ త్రూ తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. కానీ ఆ కాలేజ్ యాజమాన్యకి పూర్తిగా కనుక్కొని అవసరమైతేనే పెట్టండి అని నా తొలి సజెషన్. ఎందుకంటే అనవసరంగా ఏవి పడితే ఆ డాక్యుమెంట్స్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్టూడెంట్ కాలేజ్ స్కాలర్షిప్ అనేది నేషనల్ పెన్షన్ పోర్టల్లో అప్లోడ్ చేస్తారు కాబట్టి వీలైనంత వరకు ఒక క్యాస్ట్, ఒక ఆధారు, అదేవిధంగా మీ స్టూడెంట్ తొలగి అకౌంట్ అనేది మాత్రమే తీసుకుంటారు. రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకుంటున్నారు అని అంటే మీరు ఒక దగ్గర నివాసం ఉండి వేరే దగ్గర చదువుతున్నారు అని అర్థం. దాని పరంగా విఆర్ఓ త్రూ తీసుకున్న మ్యాక్సిమం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే, ఈ విషయాన్ని ఒకటి గమనించండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తే అనిపిస్తే ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Okay, thank you for watching.